హాయ్ అండి, welcome to our channel BB Talks. Please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బిగ్ బాస్ సీజన్ 9 50 డేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ సీజన్లో హైలైట్ నామినేషన్స్ అంటే ఈరోజు జరిగినవే. ఏమన్నా నామినేషన్స్ అండి, పాత కంటెస్టెంట్స్ అందరూ వచ్చి వీళ్ళని గుచ్చి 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 కూడా నామినేట్ చేశారు. కొంతమందికి నచ్చినాయి, కొంతమందికి నచ్చలేదు, అది వేరే విషయం. కానీ హైలైట్ నామినేషన్స్, ఈ నామినేషన్లో ఎక్కువగా చెప్పుకోవాల్సింది శ్రీజ. శ్రీజ వచ్చి పవన్ కళ్యాణ్కి పొడిచింది. ఎంత పొడిచినా మనోడికి మరి బుద్ధి వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ గేమ్ మీద కాన్సన్ట్రేషన్ చేయటం మానేసి వేరే కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు కుర్రోడు. ఇందులో మాత్రం నాకు మెచ్చుకోదగ్గ అంశం ఏంటంటే రీతు మాధురి గొడవ, అలాగే శ్రీజ కళ్యాణ్ నామినేషన్, ఈ రెండు మాత్రం హైలైట్ అని నాకు అనిపించింది. భరణి గారు వచ్చి ఏం చేశాడు? వెళ్ళి సంజన మీద నామినేట్ చేశాడేంటి? దివ్యని నామినేట్ చేయాలిగా, నీ వల్లే నేను హౌస్ బయట ఉన్నానమ్మా, నీ బాండింగ్ వల్లే ఒక తనూజతో ఉన్నా సరిపోయింది, ఇప్పుడు నువ్వు కూడా తగులుకోవటం వల్ల నేను బయటకు వచ్చానని నామినేట్ చేయటం కూడా మనసు రాలేదు. మళ్ళీ హౌస్లో ఉండి మళ్ళీ ఇదే బాండింగ్లు పెడితే మళ్ళీ పంపించేస్తారు ఆడియన్స్, అది మాత్రం పక్కా.